నమస్తే భాయ్.
నమస్తేనా.
భాయ్ బాగున్నారా భాయ్?
బాగున్నాను, బాగున్నారా?
బాగున్నాం భాయ్. నేను మీ ఫాలోవర్ని భాయ్.
అవునా?
ఏం భాయ్ ఈ మధ్య వీడియోలు రావడం లేదు?
లేదు, చిన్న ప్రాబ్లం వచ్చి కొద్దిగా అది కెమెరా పగిలిపోయింది, కింద పడి నా చేతుల్లో నుంచి కింద పడింది.
అవునా భాయ్?
షోరూంలో ఇచ్చిన అతను మూడు వారాలు టైం అడిగినాడు, దాంతో నుంచి వీడియో అప్లోడ్ చేయలే.
మరి ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు భాయ్?
ఈరోజు చేస్తున్నా, కెమెరా వచ్చింది నిన్న, నేను ఈరోజు స్టార్ట్ చేస్తున్నాము.
అవునా భాయ్? మేము చూడొచ్చా భాయ్ వచ్చి? మీరు ఎలా చేస్తారు?
రండి రండి, చేద్దాం రండి, హెల్ప్ చేస్తారు అట్లే మీరు కూడా రండి.
సరే భాయ్.
అస్సలాము అలైకుం, నేను బాగున్నాను, మీరు బాగున్నారా ఫ్రెండ్స్? వచ్చారా వచ్చారా వచ్చారా? ఏమొచ్చింది అనుకుంటున్నారా ఫ్రెండ్స్? biryani వాసన వచ్చిందిలే అన్న. చూస్తా అంటేనే ఎప్పుడెప్పుడు తినాలనిపిస్తుంది కదా నువ్వు. ఇదే తాడిపత్రి దమ్ biryani. నార్మల్ బిర్యానీల కన్నా ఇదొక కొత్త పద్ధతిలో చేసాం, మీరెప్పుడు చూసుండరు. ఇక లేట్ చేయకుండా biryani చేసేద్దాం, నా వెనకాల రండి నువ్వు. మెయిన్ తాడిపత్రి బిర్యానీకి మసాలా ముఖ్యమప్ప. దానికి గాను చెక్క, లవంగాలు, యాలకబుడ్లు, స్టార్ ఫుల్, జాజికాయ, biryani ఆకు అంతే. ఇవన్నీ పొడి కొట్టుకుందామప్పు. మళ్ళా పెద్ద దబరా పెట్టుకుందామన్నావు. తాడిపత్రి బిర్యానీకి తప్పనిసరిగా పామాయిల్ వాడాలన్నావు. ఆయిల్ వేడైనాక జంపుగా కోసుకున్న ఎర్రగడ్డలు వేసుకుందామప్ప. ఎర్రగడ్డలన్నీ బంగారు కలర్లోకి వచ్చే వరకు వేగినిద్దామక్కు. తర్వాత బాగా కడిగిన చికెన్ వేసి ఒకసారి కలగబెట్టి పచ్చిమిరపకాయలు వేసేద్దాం. మళ్ళా పసుపును వేసి ఒకసారి తిప్పుకుందామన్నా. ఇంట్లోనే తయారు చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మళ్ళా ఒకసారి కలగబెడదామప్ప. మళ్ళా ఎర్రకారం వేసి ఒకసారి తిప్పి కల్లు ఉప్పును కూడా వేసుకుందామక్క. తర్వాత చెక్క, లవంగాలు, యాలకులు, జాజికాయ, సాహి జీరా, జాపత్రిని కూడా వేసుకొని పెరుగును కూడా వేసి ఒకసారి కలగబెడదామప్ప. మళ్ళా కొత్తిమీర పేస్ట్ని వేసి మనం సొంతంగా తయారు చేసుకున్న తాడిపత్రి biryani మసాలాను కూడా వేసి కొద్దిగా పుదీనా వేసి ఒకసారి తిప్పుదామన్నావు. మంచి ఫ్లేవర్ కోసం కసూరి మెతిని వేసి సన్నటి సెగ మీద ఒకసారి తిప్పుదాం. కడాన టమోటాలు వేసేద్దామన్నా. ఇప్పుడు ఒకసారి జాగ్రత్తగా గమనించండి, తాడిపత్రి బిర్యానీకి మసాలా కొద్దిగా ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకుందామన్నా. ఇప్పుడు ఎనభై పర్సెంట్ ఉడికిన చికెన్ని పక్కన పెట్టుకుందామప్ప. రైస్ కోసం దబరా పెట్టి సరిపడా నీళ్లు పోసుకుందాం.
అందులో కొత్తిమీర, పుదీనా వేసి చెక్క, లవంగాలు, యాలకులు, సాయి జీరా, రాళ్ళుప్పును కూడా వేసుకుందామప్ప. నీళ్ళంతా బాగా మరిగే వరకు పెద్ద మంట మీద ఉడికినిద్దామన్నా. నీళ్లు బాగా మరుగుతున్నాయప్ప. ఒక గంట పాటు నానబెట్టిన సోనా మసూరి బియ్యాన్ని ఇందులో వేసుకుందామక్కో. చూడన్నా బియ్యం బుడుక్ బుడుక్ అని ఎలా ఉడుకుతుందో. ఒకసారి బియ్యం ఉడికిందో లేదో చెక్ చేద్దాం. ఎయిటీ పర్సెంట్ ఉడికిందప్ప. నీళ్ళన్నీ వంచేసుకుందామన్నా. ఫస్ట్ చికెన్ పైన సగం అన్నాన్ని వేసుకొని దానిపైన పక్కన పెట్టిన మసాలా గ్రేవీని వేసేద్దామప్పు. మళ్ళా మిగిలిన అన్నం మొత్తం వేసుకొని దమ్ము కోసం మూత పెట్టి ఆవిరి బయటికి పోకుండా పెద్ద రాయి పెట్టి నిప్పులు కూడా ప్లేట్ పైన వేసి ఒక ఇరవై నిమిషాల పాటు దమ్ పెట్టేద్దామప్పు. ఇరవై నిమిషాలు అయిందప్ప, మూత తీద్దాం. అబ్బా ఏం వాసన వచ్చారా. కడాన నెయ్యి వేసుకుందామన్నా. మళ్ళా ఒకసారి అన్నం అంతా ఒకసారి తిప్పుకుందామప్ప. చూస్తాంటేనే ఏముందిరా, మసాలా వాసన ఒక వారం అంతా ముక్కులో నుంచి పోయేటట్లు లేదు. ఇదన్నా అసలైన తాడిపత్రి బిర్యానీ అంటే. అన్నా నారాజన్న ఒకసారి రుచి చూద్దాంరా. చూసి వృద్ధాశ్రమం తీసుకొని పోదాం biryani. నా నారాజన టేస్ట్ ఒకసారి చూద్దాం ఎట్లుందో.
బాబా బాయ్, లైఫ్లో ఫస్ట్ టైం చూసినట్లుంది బాయ్, ఇంత సూపర్గా ఉంది బాయ్.
అవునా? నువ్వునా?
పాషన్నా సూపర్ భయ్,
ఇప్పుడు తాడిపత్రి బిర్యానీ ఎట్లుంది, మన biryani సేమ్ అంతా ఒకటే కదా?
దానికంటే డబుల్ ఉంది,
అవునా?
సూపర్గా ఉంది.
ఇది మనము ఇప్పుడు వాళ్ళకి ఇక్కడ గొట్టుకూరు దగ్గర ఒక ఆశ్రమం ఉంది, వృద్ధాశ్ వృద్ధాశ్రమం ఉంది, వాళ్ళ కోసం చేసినాం మనం ఇప్పుడు.
అవునులేనా, కష్టపడిన దానికి అసలు సూపర్ టేస్ట్ ఉంది భయ్.
అదే అదే బాగా ఉప్పు కారం అంతా బాగా సెట్ అయింది.
అన్నీ ఏమనగా ఉన్నాయి బాయ్, మధురంగా ఉంది బాయ్.
కొలతలతో చేసిన దానికి.
ఎన్నో చోట్ల తిన్నాం కానీ biryani నీ చేతి biryani ఎప్పుడు ఇంత టేస్ట్గా అనుకోలేదు బాయ్, ఇంత బాగుంది బాయ్. ఫస్ట్ టైం చూడు.
Thanks thanks అన్న. సూపర్ అన్న.
కుదిరితే మేము చేసిన పని మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.